కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. మనసుకోదాహం. రచన కుప్పిలి పద్మిని. నేను కమలనయనని కాబట్టి ఇంట్లోకి రావన్నమాట. సింధూర పడమటి వర్ణం చెక్కిలిపై చిందులేస్తుండగా తీసిన తలుపుకి కాస్త చెరపడి చిరునవ్వుతో అడుగుతున్న ఆమెని ఏదో విచిత్రాన్ని చూస్తున్నట్టు ఆశ్చర్యంతో కనురెప్పలు విప్పార్చుకుని తలుపుకి యువతలే నిలబడిపోయాడు చంద్ర. లోపలికి రావా? అదరాలు బిగించి కళ్లల్లోని చిలిపితనాన్ని దాచేసి చాలా క్యాజువల్గా అడిగిందామె. ఆశ్చర్యం నుండి తేరుకుంటూ ఇది విజయ్ ఇండ్లు కదా అడిగాడతను. అవును. ఈ ఇంట్లో నువ్వు? ఇంటి ఇల్లాలినోయ్ చిరునవ్వుతో అందామె. నిజమా? అగ్నిసాక్షిగా. చంద్ర ఇంట్లోకి అడుగు పెట్టాడు. సోఫాలో కూర్చున్నాడు. మంచినీళ్లు, కాఫీ, టీ అడిగిందామె. ఇప్పుడేం వద్దు మొహమాటంగా అన్నాడతను. నే చేసే కాఫీ నీకిష్టంగా అని ఆగి విజయ్ యూనివర్సిటీకి వెళ్లారు. ఓ గంటలో రావచ్చు. నువ్వొస్తే కూర్చోమన్నారు అని వంటింట్లోకి వెళ్ళిందామె. విజయ్ కమలనయన భర్త. ఇదెలా సాధ్యం? ఆమె చెప్పిందే సత్యమైతే ఆ అధరాలపై చిరునవ్వు అంత స్వచ్ఛంగా, ఆర్ద్రంగా, అంతలా మెరుస్తూ ఎలా అలా వెలిగిపోతుంది? కమలనయన నిజం చెప్పటం లేదు. చాచా, భర్త కాని వ్యక్తిని భర్తగా ఎందుకు చెప్తుంది? ఇది నిజమైతే మరి ఆ రోజులు మంచురేకులు చామంతులని అభిషేకించే వేళ వస్తావా ఆత్రంగా అడిగాడు చంద్ర. మెరిసే పెద్ద పెద్ద కళ్ళని మరింత విశాలం చేస్తూ వస్తే ఏం చూపిస్తావ్ అడిగింది కమలనయన. నల్లని కొండలు, నీలి నీలి కెరటాలు, పచ్చ పచ్చని కొబ్బరాకులు, తెల్ల తెల్లని ఇసుక, రంగురంగు గవ్వలు. నీకు తెలియదేమో, భీమిలి అణువణువు సౌందర్యమే. ఆ గాలి తగిలితే నువ్వు తిరిగి ఈ సింహాచలం రానంటావు ఊరిస్తూ అన్నాడు చంద్ర. ఇంకా ఏం చూపిస్తావు? జడలో సంపెంగలు పెట్టుకుంటూ అడిగిందామె. ఇంకా ఇంకా ఆ నరసింహస్వామి కొండ, గంట స్తంభం, ట్రైనింగ్ స్కూలు, సరుగుడు తోటలు, మట్టి దిబ్బలు అన్నాడతను. ఇంకా జాలరిపేట, ఉప్పారి వీధి, లైట్ హౌసు చికాకుగా అన్నాడతను. అంతే చాలా తేలిగ్గా అంటున్న ఆమెని కోపంగా చూస్తూ రావటం ఇష్టం లేకపోతే రానని చెప్పొచ్చుగా, ఎందుకిలా వాగించటం? భీమిలీలో సముద్రం కంటే చూడాల్సినవేముంటాయి అన్నాడతను.
సంపెంగ సౌరభావాన్ని గుండెల నిండుగా దాచుకుంటూ చలంగారి ఇండ్లు అందైమె. సింహాచలం సంపెంగ సౌరభంలా గుండెల్లో గుబాలించే ఆమె సామీప్యపు సుగంధం ఇదిగో ఇటువంటి కోరికలు విన్నప్పుడు ఆవిరైపోయి సన్న సన్నని సెగలు గుండెల్లో గుబులు పుట్టిస్తుంటాయి. అంతవరకు సముద్రం ఒడ్డున రంగు రంగు గవ్వలు ఏరి ఓ సౌధం నిర్మించి అందులో మరవపు పరుపులు పరిచి ఆమె ఒడిలో తలవాల్చి అల్లిబిల్లి కొబ్బరాకుల నీడల్లోంచి వెన్నెలకి కన్ను కొట్టాలనే ఊహలన్నీ వెలిగించిన కర్పూరంలా ఆవిరైపోతాయి. ఏడాది క్రితం కమలనయన తండ్రికి బదిలీ అయ్యి సింహాచలం వచ్చారు. 2 పోర్షన్ల ఇంట్లో ఒక పోర్షన్ ఇంటిగల్ల వాళ్ళు, మరో పోర్షన్లో కమలనయన వాళ్ళుండేవారు. ఆ ఇంటి మేడ మీద ఓ గదిలో చంద్ర అద్దెకి ఉండేవాడు. అతడి తల్లిదండ్రులు భీమిలిలో ఉండేవారు. ఈ వీధిలో నాలుగో ఇంట్లో ఉంటున్న భార్గవి కమలనయన కలిసి కాలేజీకి వెళ్లేవారు. పరికిణి ఓనిలో గోదావరి కన్యల కమలనయన, జీన్సు టీషర్ట్లో భార్గవి కలిసి వెళ్తుంటే చంద్రాకి చీకాకుగా అనిపించేది. పరిచయం లేదు, లేకపోతే అసలా భార్గవితోనే మాట్లాడొద్దని చెప్పేవాణ్ణి అని చాలాసార్లు అనుకున్నాడు. ఓ ముసురు పట్టిన సాయంత్రం కాలేజీ నుండి చంద్ర ఇంటికి వచ్చి మేడమెట్లు ఎక్కుతుంటే బాబూ చంద్ర అని వినిపిస్తే తల తిప్పి చూశాడతను. కమలనయన వాళ్ల అమ్మగారు. ఏంటండి? నమ్రతగా అడిగాడు. మీ అమ్మా నాన్నగారు వచ్చారు, మా ఇంట్లో ఉన్నారు అంటూ ఆమె ఇంట్లోకి ఆహ్వానించింది. చంద్ర తల్లిదండ్రులు కాఫీ తాగుతున్నారు. చంద్రాకి ఓ కప్పు అందించిందామె. కాఫీ తాగుతూ గదిని పరిశీలిస్తున్న అతడి చూపు ఓ చోట ఆశ్చర్యంగా నిలిచిపోయింది. పుస్తకాలు నీటిగా బీరువాలో సర్దున్నాయి. ఆ పుస్తకాలు ఎవరివి? అడిగాడతను. మా కమలనైనవి చెప్పిందామె. మా వాడికి పుస్తకాలంటే పిచ్చి అంది అతడి తల్లి. అంతలో కమలనయన కాలేజీ నుండి వచ్చింది. తల్లి కమలనయనని పరిచయం చేసిందందరికీ. మీరు చదవని పుస్తకాలు తీసుకెళ్ళండి అంది కమలనయన. అప్పటి నుండి ఇద్దరూ స్నేహితులైపోయారు. ఆమె పుస్తకాలని కాలక్షేపం కోసం చదవదు. ప్రతి పుస్తకాన్ని లోతుగా విశ్లేషిస్తుంది. అతడు చదువుతాడు కానీ క్యాజువల్గా. ఓ రోజు ఆమె అతనికి బంగాళదుంప కూర్మా పంపించింది. చాలా బాగుంది అన్నాడతను. అమ్మ ఊరెళ్ళింది, భార్గవి పంపించింది, చాలా ఉందని నీకు పంపించాను అందామె. భార్గవి పంపించిందా? వికారంగా అడిగాడు తను. ఆ ముఖానికి ఇదో వంటొక్కటే తక్కువైందా? ఏ? ఆశ్చర్యంగా అడిగిందామె. ఆ బట్టలు, జుట్టు, ఛీ, నాకు చికాకు.
తనకి వంట రావటం ఏంటి? వింతగా అన్నాడతను. భార్గవికి వంట బ్రహ్మాండంగా వచ్చు. నేనేదో చేస్తాను తప్ప ఆమెలా చెయ్యలేను అందామె. ఏ? చిత్రంగా అతన్ని చూస్తూ అడిగిందామె. చెప్పానుగా, ఆ బట్టలు జుట్టు రోతగా అన్నాడతను. ఎవరి అభిరుచులు అభిప్రాయాలు వాళ్లవి. ఆమె బట్టలు జుట్టు నీకు నచ్చనంత మాత్రాన నేనెందుకు ఆమెతో మాటలు మానెయ్యాలి? స్పష్టంగా అడిగిందామె. చంద్ర ఆమెకేం జవాబు చెప్పలేకపోయాడు. ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? అడిగిందామె. వస్తావా భీమ్లీ? అడిగాడతను. రాను అందామె. ఏం? ఇక్కడికి భీమ్లీ ఎంతో దగ్గర, ఎన్నోసార్లు చూడటానికి అవకాశం వచ్చింది. అయినా వెళ్ళలేదు. ఎందుకంటే అది హనీమూన్ ప్లేస్గా రిజర్వ్ చేసుకున్నాను మెరిసే కళ్లతో చెప్పిందామె. నీ పెళ్లి సెటిల్ అయ్యిందా? అనుమానంగా అడిగాడతను. లేదు అందామె. అతడొక్కడే భీమ్లీ వెళ్ళాడు. ఆ వేసవిలో తల్లి పెళ్లి కూతుర్ల లిస్టు చెప్తుంటే అతనికి కమలనయన పదే పదే కళ్ల ముందు కదిలింది. ముగ్ధంగా మురిపిస్తూ, వెన్నెలని ఆస్వాదిస్తూ, సాహిత్యం గురించి చర్చిస్తూ, భార్యగా, ప్రియమైన భార్యగా అలా అలా కమలనయన అతని కళ్ల ముందు కదులుతూ కదులుతూ ఎందుకు అని ప్రశ్నిస్తూ, ఏంటి అని నిలదీస్తూ, పెచ్ కుదరదు. కంటికి ఇంపైన అమ్మాయిని భార్యగా నిశ్చయించుకుని తల్లికి చెప్పి బయలుదేరాడు. అతడొచ్చేసరికి కమలనయన ఇంటికి తాళం వేసింది. 2 రోజుల తర్వాత భార్గవి అతడి గదికి వచ్చి కమలనయన తాతగారికి బాగోలేదట, వాళ్ళ ఊరెళ్లారు, మీరు రాగానే చెప్పమంది. మీరు బయట కనిపించనే లేదు, అందుకే నేనొచ్చాను అందామె. నేను రేపు ఊరెళ్తున్నాను, కార్డు రాగానే పంపిస్తాను. వీలైతే పెళ్లికి ముందొచ్చి కమలకి చెప్తాను. పెళ్లికి తప్పకుండా రమ్మని చెప్పండి అన్నాడతను. మీ పెళ్ళా ఎవరితో చెప్పునా అడిగిందామె. ఏ? ఈ విషయం కమలనయనకి తెలుసా? తెలియదు. మీకు తనంటే ఇష్టం లేదా? ఏ? తడపడుతూ అడిగాడు. తనకి ఇంట్లో సంబంధాలు చూస్తుంటే అప్పుడే పెళ్లి చేసుకోనని చెప్తుంది. నే పొరపాటు పడకపోతే మీరు తనని ప్రేమిస్తున్నారని, పెళ్లి చేసుకుంటారని ఆమె భావిస్తుంది అంది భార్గవి. అతని తల గిర్రు గిర్రునా తిరగసాగింది. తను ఆమెని ప్రేమించాడు, పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. పెళ్లి ప్రేమ అంటూ ఆమె దగ్గర డైరెక్ట్గా మాట్లాడలేదు. కానీ ఆమెని చూడాలనే తహతహ, ఆమెతో ప్రతిక్షణం పంచుకోవాలనే తలంపు, కళ్లల్లో సంతోషం, ఇవన్నీ నిజమేగా. ఆమె వద్దనుకుని మరో యువతిని వివాహం చేసుకోవటంలో ఆంతర్యం ఏమిటి చంద్ర?
అతడి మనసుకి అతడే జవాబుదారి. అంతే, అప్పటికప్పుడు గది ఖాళీ చేసేశాడు. స్థిరపరచుకున్న వివాహాన్ని రద్దు చెయ్యలేక, చెయ్యాలనే తలంపు లేక, కమలనయనని భార్యగా ఆమోదించే హృదయం లేక, ఇన్నేండ్ల తర్వాత ఇప్పుడు కమలనయన ఇక్కడ ఇలా ఎదురవ్వటం మాగాని నేలపై ఖర్జూరపు వనంలా వింతగా ఉందతనికి. ఇదిగో కాఫీ అంటూ అందించిందామె. ఎలా ఉన్నావ్? అడిగాడతను. కమలనయనలా నవ్వుతూ అందామె. నీ గురించి చెప్పు అతనికెదురుగా కూర్చుంటూ అడిగిందామె. నువ్వింత సంతోషంగా ఎలా ఉన్నావ్? తెగించి అడిగేశాడు. ఏ, నువ్వు లేవా? చిత్రంగా అడిగిందామె. నే పెళ్లి చేసుకున్న నందినికి నాకు ఏ విషయంలోనూ కలవదు. ఆమెకి పుస్తకాలు చదివే అలవాటు లేదు. సినిమాల పిచ్చి, స్టీల్ సామానంటే మోసు. వారానికి 4 రోజులు ఉపవాసం ఉంటుంది. ఆ భక్తికి అంతుండదు. నీకు తెలుసుగా నాకు దేవుడిపై నమ్మకం లేదని. నేనెంత పిచ్చి నిర్ణయం తీసుకున్నానో ప్రతి వెన్నెల రాత్రి వేసవిగాలి నాకు చెప్తుంటాయోయ్ భారంగా అన్నాడతను. ఆమె మౌనంగా ఉండిపోయింది. నిజం కమలా, నిన్ను చేసుకుని ఉంటే జీవితం ఇలా యాంత్రికంగా ఉండకపోనని చాలాసార్లు అనుకునేవాణ్ణి. అభిరుచులు కలవకుండా పెండ్లి చేసుకోకూడదు భారంగా అన్నాడతను. ఆమె నిన్ను దేనికైనా సతాయిస్తుందా? అడిగిందామె. అటువంటిదేమీ లేదు, కాని ఏదో అసంతృప్తి అన్నాడతను. ఈ మధ్య ఏ పుస్తకాలు చదివావు? అడిగిందామె గదిలో లైటు వేస్తూ. విద్యుత్ కాంతి పడి చమక్కుమని మెరుస్తున్న ఆమె పాపిట్లో సింధూరాన్ని చూస్తూ పుస్తకాలు చదివి చాలా రోజులైంది అన్నాడతను. కొత్త ప్రదేశాలేం చూశావు? అడిగిందామె. ఏం చూడలేదు, ఎక్కడికి వెళ్ళాలనిపించటం లేదు నిరాసక్తంగా అన్నాడతను. ఏంటిదిదంతా? నందినికి ఆసక్తి లేదనే ఇలా డల్లుగా ఉంటున్నావా? చిరునవ్వుతో అందామె. ఆమె ఓ క్షణం మౌనంగా ఉండి చాలా చిత్రంగా మాట్లాడుతున్నావు చంద్ర. నేనొచ్చేసరికి గది ఖాళీ చేసేశావు. భార్గవి నీ వివాహం గురించి చెప్పింది. కానీ నీ శుభలేఖ రాలేదు నాకు. మీ భీమిలి ఇంటి అడ్రసు తెలియదు. ఆ తర్వాత కొన్నాళ్లకి విజయ్తో నా పెళ్ళయింది. పెద్దలు సెటిల్ చేసిందే. విజయ్ science student. బీచ్కి వెళితే రంగురంగు క్రిస్టల్స్ పై సూర్యకాంతి వెలుగుల్ని, కొత్త కొత్త రంగుల్ని, అలల విరుపుల్ని చూస్తుంటే ఎంతో ఆహ్లాదంగా ఉండేది. విజయ్కి వాటి వైబ్రేషన్ లైన్, ఫ్రీక్వెన్సీ ఇలాంటివి తట్టేవి. ఎందుకంటే అతను ఓ సైంటిస్ట్.
అతను ఆ విషయాలు నాతో చర్చించలేడు. నేను నా భావాలు అతనికి చెబితే బాల్య స్మృతుల్లా అనిపించేవి. పసితనంలో మట్టి పిడతల్లో ఉత్తుత్తి అన్నం, పప్పు, కాఫీ చేసి ఆడుకోవటం ఎంతమందికి గుర్తుంటుంది? అవే ఆటలు మన పిల్లలు గొప్ప ఆనందంతో ఆడుకుంటుంటే మనము ఓనాడు ఆడామని మర్చిపోయి ఎందుకా పిచ్చి ఆటలు అనుకోమా అని ఆగి, చంద్ర, ఎవరి ఆలోచనలు, భావాలు, ఆదర్శాలు వాళ్ల సొంతం. విజయ్కి నేను, నాకు విజయ్ కొత్తగా ఉండడం, మేము కలిసి ఉంటున్నాం, సంతోషంగా ఉంటున్నాం, పిల్లల్ని పెంచుతున్నాం, కష్టసుఖాలు పంచుకుంటున్నాం. నా ప్రకృతి ఆరాధన, సాహిత్యాభిలాష నా సొంతం. అతని పరిశోధన, థీసెస్ అతని సొంతం అందైమే. అదే నా బాధ. మన భావాలు కలిసేవాళ్లని పెళ్లి చేసుకోవచ్చుగా, చేసుకోలేకపోయాం దిగులుగా అన్నాడతను. మంచు కరుగుతున్నట్టు నవ్వుతూ, నన్నేదో మిస్ అయ్యి జీవితంలో చాలా పోగొట్టుకున్నట్టు బాధపడుతున్నావు. నీ అభిరుచులు నావి ఒక్కటి కావచ్చు, కానీ ఫ్రీక్వెన్సీలో తేడా ఉంది. నిజాయితీగా ఆలోచించు. నువ్వు నన్ను వద్దు అనుకుని మరో యువతిని పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి? నేను నిన్ను డామినేట్ చేస్తాను అనేగా. నన్ను నువ్వు పెళ్లి చేసుకున్నా ఆనందంగా ఉండేవాడివి కాదు. ఇద్దరం చలంగారిని చదివాం. నీకర్థమైన చలం వేరు, నాకు నచ్చిన చలం వేరు. ఎవరి ఆంతరంగిక ఆనందాలు ఆహ్లాదాలు వాళ్ళ సొంతం. మరో అంతరంతో సరితూగటం చాలా చాలా కష్టం. నందిని పుస్తకాలు చదవదు, కానీ నిన్ను చదవొద్దందా? కానీ నువ్వు చదవటం మానేశావు. ఎందుకు? ఎండలో ముగ్గురు ప్రయాణిస్తుంటారు. అందరికీ దాహం వేస్తుంది. తాగే నీరు ఒకటే, క్వాంటిటీ వేరు. జీవితం అంతే అందైమే. అతని గుండెల్లో సన్న సన్నని సెగలు గుబులు పుట్టిస్తున్నాయి. ఆమె ముగ్ధ మనోహర రూపం ఆమని నవ్వులా సుతారంగా గుండెల్లో వేణువు ఊదినా ఆమె ఆలోచనలు గ్రీష్మగాలుల్లా మనసుని ప్రశ్నిస్తూ జీవితంలోకి ఆహ్వానించడానికి భయాన్ని కలిగిస్తుంటాయి.